ఫైనల్గా నెయ్యి చేయడం అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇంకా వెన్నంతా తీసేసాం కదా, పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాము. ఇంకా బాగా బాయిల్ అయిన తర్వాత నెయ్యి అయితే అయిపోద్దని చెప్పేసి, సో ఇంకా గ్యాస్ అయితే మధ్యలో అయిపోవడం వల్ల స్టీల్ దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. ఇంకా బాగా బాయిల్ అయ్యి ఇలా అయితే కంప్లీట్గా నెయ్యి పైకి అయితే వచ్చింది. నిజంగా చాలా చాలా ప్యూర్ నెయ్యి అయితే దొరికింది. అది కూడా కొన్న పాలుతో ఇలా చేయడం అంటే చాలా గ్రేట్. ఫార్టీ రూపీస్ అనమాట వన్ లీటర్ పాలు. దాంతోనే ఇలా నిల్వ చేసి ఇలా అయితే చేసుకుంటాను. ఇప్పుడు కూడా నెయ్యి బయట కొనే అవసరం అయితే నాకు లేదు. చాలా ప్యూర్గా వస్తుంది. ఇలా ఇంట్లోనే ఎంత తిన్నా సరే ఏమి అవ్వదు. ఇంకా మీరందరూ అనుకో ఉన్నారు కదా, అదైతే ఏం లేదండి. చాలా అంటే చాలా ప్యూర్గా నెయ్యి అయితే వస్తుంది. ఎన్ని రోజులు మేగడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా సరే ఏమీ కాదు. ఎందుకంటే మనం పెరుగుతో ఎవరైతే చేసేసుకుంటారో అదైతే పాడవుతుంది తప్ప డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఏమంటే ఏమి కూడా కాదు. ఫైనల్గా నెయ్యి అయితే ఇలా వచ్చిందనమాట. సో ఇది వీడియో నచ్చింది కదా, అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందు వీడియోలు ఏమైనా చూడకపోతే అవి కూడా చూసేయండి. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే బాయ్.